Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామం అండి. ఈరోజు ఇక్కడ సబ్ జూనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలు అండి. చూశారు కదా,
రెండవ పందెం మొదటి పందెంగా పత్తిపాడు విభాగంలో పాల్గొనడం ఇది వచ్చేసి రెండవ పందెం.
ఇంకొక గిత్త ఉందండి.
ఏటో సెకండ్లలో పడుతుంది.
నాని ఇటు చూడు నాని. PVSR Bulls పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా, లైవ్ అయితే పదకొండు గంటలకి డ్రా తీస్తారండి. తర్వాత మరి పోటీ ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు. మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను తప్పకుండా. Thank you అండి.